విఎస్ 99 న్యూస్ కి స్వాగతం చర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభోత్సవలో మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతం ప్రొతుకు అవమానం జరిగింది కలెక్టర్ గౌతంను స్టేజ్ పైకి పిలవకుండా అవమానించారు రైల్వే అధికారులు చేసిది ఏమీ లేక నవతో కిందే ప్రజల మధ్య కూర్చున్నారు కలెక్టర్ గౌతమ్ उधर भी कर्नाटका में कांग्रेस गवर्नमेंट हाँ तो। तो तो है, है। भाई सिद्धाम चीफ मिनिस्टर मैं बात किया में हमारे ऑफिसर को सबको मीटिंग किया बहुत अधिकार है इसलिए हमको भाई गवर्नमेंट ऑफ इंडिया जो आपको आपको चीफ मिनिस्टर करनी कीजिए वो अप्रोच करता है क्या होता है बड़ा होता है ఈ రోజు సిటీ అవుట్కర్స్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క ధరలు రావడంతో ఈరోజు మనం అందరూ కూడా సిటీకి వెళ్ళి సిటీలో ట్రాఫిక్ ఇబ్బంది పడకుండా ఔట్కర్ట్స్ ఇక్కడే దిగి ఇక్కడి నుంచి రింగ్ రోడ్ ద్వారా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకు హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలకు వెళ్ళడానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది కాబట్టి